ఆకాశంలో ఖగోళ అద్భుతం ఆవిష్కృతం కాబోతోంది. గ్రహణం గడియలు ప్రారంభమయ్యాయి. రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు గంటలకు గ్రహణం ప్రారంభమైంది. ప్రస్తుతం చూస్తున్న దృశ్యాలు మొత్తం ఎనభై రెండు నిమిషాల పాటు ఈ పూర్తి చంద్రగ్రహణం చంద్రగ్రహణం ఉండనుంది. ప్రస్తుతం మనం చూస్తున్న దృశ్యాల్లో ఇంకా మరికొంతసేపట్లో పూర్తిగా చీకటిగా మారనుంది. చంద్రగ్రహణం పూర్తిగా ఆవిష్కృతం కాబోతోంది. సో సంపూర్ణ చంద్ర చంద్రగ్రహణంగా దీన్ని పరిగణించవచ్చు. రెండు వేల ఇరవై రెండు తర్వాత ఇదే సుదీర్ఘమైన చంద్రగ్రహణం. ఇక రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఇలాంటి గ్రహణం రాదు అంటున్నారు సైంటిస్టులు. ఇదొక ఖగోళ అద్భుతం. ఎందుకంటే రెండు వేల ఇరవై రెండు తర్వాత మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదుకి మాత్రమే ఇలాంటి దృశ్యాన్ని చూస్తున్నాం. ఇక మరోసారి చూడాలంటే రెండు వేల ఇరవై ఎనిమిది మాత్రమే. అయితే చాలా మంది ఈ ఖగోళ అద్భుతాన్ని చూసేందుకు ఆ టెలిస్కోపులు పట్టుకొని ఆ ఆకాశాన్ని వైపు చూస్తూ ఉన్నారు. ఈ అద్భుతం నిజంగా ఎంత అద్భుతంగా ఉందో కళ్ళతో అంటే నేకెడ్ ఐతో మనం చూడొచ్చు. టెలిస్కోపులు కూడా అవసరం లేదు. మరోవైపు నిపుణులు కూడా డైరెక్ట్ గా ఈ అద్భుతాన్ని చూడొచ్చు. ఎలాంటి కళ్ళజోడు కానీ ఎలాంటి ఎక్విప్మెంట్స్ కానీ అవసరం లేదు అంటున్నారు. దీన్ని చూసి తీరాల్సిందే, చూసి తరించాల్సిందే అంటున్నారు. మెల్లమెల్లగా పూర్తిగా చీకటిగా మారుతున్న చంద్రుడిని మనం చూస్తున్నాము. ఈ ఖగోళ అద్భుతం మొత్తం పూర్తిగా సంపూర్ణ చంద్రగ్రహణం మొత్తం ఎనభై రెండు నిమిషాలు ఉండబోతోంది. అంటే రెండు వేల ఇరవై రెండు తర్వాత సుదీర్ఘమైన చంద్రగ్రహణం ఇదే. ఈ సుదీర్ఘమైన చంద్రగ్రహణం సుమారు ఎనభై రెండు నిమిషాల పాటు ఉండబోతోంది. అంటే దాదాపు పూర్తిగా అయితే మొత్తం చెప్పుకోవాలంటే మూడు గంటల ముప్పై నిమిషాల పాటు ఈ చంద్రగ్రహణం ఉండబోతోంది. పలు చోట్ల కొన్ని వర్షాల వల్ల కొన్ని ప్రాంతాల్లో ఈ అద్భుతాన్ని చూడలేకపోతున్నారు. లైక్ వైజాగ్ లాంటి ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది, చిరుజల్లులు కురుస్తున్నాయి. దీంతో ఆ ప్రాంతంలో చూడలేకపోతున్నారు. కానీ మోస్ట్ ఆఫ్ the cities, అలానే యూరప్, అలానే ఈస్ట్ ఆఫ్రికా, ఇటు ఆసియా అండ్ ఆస్ట్రేలియా ఈ ప్రాంతాల్లో అయితే ఈ ఖగోళ అద్భుతాన్ని నేకెడ్ ఐతో డైరెక్ట్గా చూడొచ్చు. ప్రస్తుతం మనం మరి కాసేపట్లోని ఇంకొద్దిసేపట్లో బ్లడ్ మూన్ రాబోతోంది. పూర్తి చంద్రగ్రహణం అది చాలా అరుదుగా కనిపించే అబ్బురపరుస్తున్న ఆ దృశ్యాన్ని చూసేందుకు ఇప్పటికే చాలా మంది టెలిస్కోపులతోనూ లేదా నేకెడ్ ఐతో చూడడానికి ఆ వాళ్ళ ఇళ్ల పైకి వెళ్ళి ఇప్పటికే గమనిస్తూ ఉన్నారు. పలు చోట్ల ప్రజలెంతో ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. టెలిస్కోప్లు, భారీ స్క్రీన్స్ కూడా చాలా చోట్ల ఏర్పాటు చేశారు నిర్వాహకులు. ఈ ఖగోళ అద్భుతాన్ని ఈసారి ఖచ్చితంగా మిస్ అవ్వకూడదు అంటూ ఆ వాళ్ళు వీక్షిస్తూ ఉన్నారు. మొత్తం ఎనభై రెండు నిమిషాల పాటు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఉండబోతోంది. సో ఆకాశంలో అద్భుతం ఇది. జీవితకాలంలో ఎన్నో చంద్రగ్రహణాలను చూసే ఉంటాము, ఆ కానీ ఇవాటి సంపూర్ణ చంద్రగ్రహణం కానీ ఆ కొన్ని గంటల పాటు మనల్ని అబ్బురపరచబోతోంది. ప్రస్తుతం మనం చూస్తున్నాము ఎంతో ఆసక్తిగా ప్రజలు ఈ ఖగోళ అద్భుతాన్ని గమనిస్తున్నారు.
ఒకే సరళ రేఖలోకి సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే రేఖలోకి రాబోతున్నారు. దీంతో భూమి నీడలోకి చంద్రుడు పూర్తిగా వెళ్ళిపోతాడు. దీంతో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ డార్క్ షేడ్ అంతా చంద్రుడికి సూర్యుడికి మధ్య భూమి రావడంతో చంద్రుడు ప్రస్తుతానికి మొత్తం చీకటిగా మారతాడు. కానీ ఆ తర్వాత సూర్యరశ్మి డైరెక్ట్ గా కేవలం భూమి మీదే పడుతుంది. భూమి సైడ్స్ నుండి వెళ్ళిన సూర్యరశ్మి మాత్రమే ఆ చంద్రుడిపై పడుతుంది. దీంతో ఎర్రగా కనిపిస్తుంది. అంటే భూమిపై పడ్డ ఆ సూర్యరశ్మి అది మళ్ళీ రిఫ్లెక్ట్ అయ్యి చంద్రుడి మీద పడుతుంది. అప్పుడు ఆ మన భూమిపై ఉన్న వాతావరణం, ఆ గాలి, లేకపోతే డస్ట్ పార్టికల్స్ వీటన్నింటి వల్ల కేవలం ఇన్ఫ్రారెడ్ రెడ్ రేస్ మాత్రమే చంద్రుడి మీద పడడంతో మొత్తం చంద్రుడు ఎర్రగా కనిపిస్తాడు. అందుకనే దీన్ని రెడ్ మూన్ అంటూ ఉంటారు. ఆ చాలా దగ్గరగా, అంటే ఈరోజు ఫుల్ మూన్ డే కూడా కాబట్టి, పౌర్ణమి కూడా కాబట్టి చాలా పెద్దగా ఎర్రగా కనిపిస్తాడు చంద్రుడు. సో ఎనభై రెండు నిమిషాల పాటు ఈ పూర్తి చంద్రగ్రహణాన్ని వీక్షించేందుకు అందరూ ఎంతో ఆసక్తిగా గమనిస్తున్నారు. అయితే చాలా సమయాల్లో ఇలాంటి గ్రహణాలు, అది సూర్యగ్రహణం కావచ్చు, చంద్రగ్రహణం కావచ్చు, పెద్దలు కొంతమంది బయటికి వెళ్ళకూడదు, వాటిని చూడకూడదు, ఆ సమయంలో తినకూడదు, అసలు బయటకు అడుగు పెట్టకపోవడమే మంచిది. మరి ముఖ్యంగా గర్భిణీ స్త్రీలైతే ఇంకా తగు జాగ్రత్తగా ఉండాలి, ఆ సమయంలో తినకపోవడం, ఇవన్నీ చెప్తూ ఉన్నారు. కానీ శాస్త్రాలు ఏం చెప్తున్నా ఆ ఇలాంటి ఇబ్బందులు ఏవి తలెత్తవు అంటూ ఎంతో నమ్మకంతో చాలా మంది ప్రజలు బయటకు వచ్చి డైరెక్ట్ గా ఈ లూనార్ ఎక్లిప్స్ ని చూడడానికి ఇష్టపడుతున్నారు. దానికి సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాము. ప్లానిటోరియం దగ్గర ఏర్పాటు చేసిన ఆ భారీ టెలిస్కోప్ తో దగ్గరగా ఈ లూనార్ ఎక్లిప్స్ చంద్రగ్రహణాన్ని చూస్తున్న దృశ్యాలు ఒకవైపు చూస్తున్నాం. మరోవైపు రోడ్లపైకి వచ్చి అందరూ డైరెక్ట్ గా తమ ఫోనుల్లో ఆ లూనార్ ఎక్లిప్స్ ని రికార్డ్ చేసుకుంటున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. సో జీవితకాలంలో ఒకసారి జరిగే విషయం ఇది. అంటే రెండు వేల రెండులో ఇంతే సుదీర్ఘంగా జరిగింది. అయితే ఈసారి మాత్రం ఎనభై రెండు నిమిషాల పాటు సుదీర్ఘంగా ఈ చంద్ర పూర్ణ చంద్రగ్రహణం ఉండబోతోంది. సో ఇది నిజంగా ఖగోళ అద్భుతం అని చెప్పుకోవచ్చు. ప్రజల్లో ఉన్న అపోహలు తొలగించేందుకు ఒక పక్క ఏర్పాట్లు చేశారు. ఎందుకంటే వచ్చి చూసి డైరెక్ట్ నేకెడ్ అయితే చూడొచ్చు, లేదా ఇంకా దగ్గరగా చూడాలనుకుంటే టెలిస్కోప్ తో చూడొచ్చు అంటూనే అక్కడ కొంతమంది అయితే కొన్ని ప్లేసెస్ లో ఫుడ్ కోర్ట్స్ ని ఏర్పాటు చేశారు. పిల్లల్ని బయటికి తీసుకొచ్చారు. గర్భిణీ స్త్రీలు వచ్చిన కొన్ని ప్లేసెస్ ఉన్నాయి. సో ఇలా ఆకాశంలో అద్భుతం అనేది అద్భుతంగా చూడాలి, ఖగోళ అద్భుతంగా చూడాలి, అంతేకాని ఎలాంటి రెస్ట్రిక్షన్స్ పెట్టకూడదు అంటూ చాలా మంది బయటకు వచ్చి ఎంతో ఇష్టంగా వీక్షిస్తున్నారు. చిన్న పెద్ద తేడా లేదు, ప్రతి ఒక్కళ్ళు ఏజ్ తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈ ఖగోళ అద్భుతాన్ని చూస్తున్న ఆ దృశ్యాన్ని మనం చూస్తున్నాం. చంద్రగ్రహణాన్ని చూసేందుకు చాలా చోట్ల భారీ స్క్రీన్స్ ని ఏర్పాటు చేశారు, టెలిస్కోప్స్ ని ఏర్పాటు చేశారు. ఇక ఢిల్లీ లాంటి ప్రాంతాల్లో అయితే లూనార్ కార్నివాల్ అంటూ ఒక ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. అంటే ఖగోళ అద్భుతాలు, ఖగోళం అనే ఈ ఈ సబ్జెక్ట్ కి సంబంధించి ఎన్నో వింతలు విశేషాలు ఉంటాయి. అందులో ఈ రోజు మరింత అద్భుతం ఈ ఫుల్ లూనార్ ఎక్లిప్స్. సో దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అందించేందుకు ఆ ఢిల్లీలో ఈ లూనార్ కార్నివాల్ ని కూడా నిర్వహిస్తున్నారు.